నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ,
మనాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతభిస్సేదసాదనో ప్రణో దేవి సరస్వతి వాజ పదే. ఓం గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేమై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి స్థానో మందిరేషు మూర్జునః నాతే నిర్వార్గేరస్తు. ఓం యం ముహూర్తస్తు ముహూర్తో హస్తు సూర్యాదినానవానాం గ్రహాణం అత్యంత అనుకూలితా ఫలసిద్ధిరస్తు.
మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట.
ఉపేంద్ర హరయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షంతలు వాసం చేసి వెనక్కి ఆవిడ అరేంజ్ చేసి మీరు కూడా అరేంజ్ చేయాలి. ఫస్ట్ ముక్కు పట్టుకున్నాము. ఉత్తిష్టంతో బోధ విసాత జయత భూంబారిక ఏతే సమృద్ధేన పరమగ్రం సమార్గోం భూ ఓం భవాంగుష్వ ఓం మహాంజన ఓం తప ముఖే ఆచమయం సోపయామి. గోక్షీరస్నానం సోపయామి. గోక్షీరానంతో శుద్ధో గంగాజలస్నానం సోపయామి. సద్యో జాతాయ నమో నమః. వస్త్రాంతరో పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేత ఆయన చేయవండి. యజ్ఞోపవేతాంతర పుష్పం సమర్పయామి. అలంకరణార్థం ఆదరక్షాగ్నిశిక్షాపాతిగ్రకలశేనిదాయ ఓం సర్వతో దాం సర్వతో శ్రీహద్విషాద్యం సమర్పయామి. జ్యేష్ఠామి కాలవికాలం శ్రీ కుంకుమ పరికల్పయామి. అలంకరణార్థం ఆభరణాంతో పుష్పం సమర్పయామి. నక్షం దేవత ఆనందకర్పూర దివ్య శ్రీరాం సమర్పయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. సందేశ మంగళానుకోంతు. జయ బోలో గణేష్ మహారాజ్ కి, సంతాన స్వామివారికి ఆనందకర్పూర దివ్య శ్రీరామ్.
పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరల
ఓం దేవీం వాచమజేవాచాం విశ్వరూపా పశవో వదంతి మానవ మంత్రేర్మూర్తిర్మహానాస్తేన యస్మాన్నోపతిష్ఠతైతో అయం ముహూర్త ముహూర్త
పట్టుకోండి, అందరూ పట్టుకోండి, పట్టుకోరా, రావాలి. పట్టుకోమ్మా, పట్టుకోండి.
పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు.
సైడ్ వంక చూడండి, మళ్ళీ కలిస్తే కుదరదు.
కొబ్బరి
మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు.
తర్వాత
భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు.
స్నానం సమర్పయామి. ఓం ఫలవికారణామ దివే తత్రాంతరే గృహోపయం ఫలవికారణామ గృహోపేతాంతరో సమర్పయామి. నభో నభ సద్యోదాతమార్జం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః కలవికారణామ దివ్యశ్రీ కుంకుమ సమర్పయామి. సర్వపక్షదాం సమర్పయామి. వక్ష నమో నమో భవతే నమః జాజమాన్ కేతుషమేతగ్రే నమః భాగం దేవేభ్యో నమః దాతయ నమః పచంద్రమాయ నమః సరస్వతే నమో నమో భవతే నమః. ఓం బ్రహ్మాణి నమః బ్రహ్మ సరస్వతే నమః సరస్వతే నమః రవిష్టాయ నమః భో నమః భువంతే నమః పీతయ నమః శంయో నమః రవిశ్రాంతరాయ నమః మాయత్వాయ నమః మకాయత్వాయ నమః సూర్యస్తత్వాయ తపస్వే నమః దేవ నమః. దివ్యానందకపూర నీరాన్ శుద్ధ ఆచం సమర్పయామి. శరీరం మంగళాని భవంతు. జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణప భగవాన్ की జై, సంతాన స్వామివారికి ఆనందకపూర దివ్య శ్రీరామ్.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి, కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం, విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయక శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు, మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. నీ వైభవం వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సంతాన గణపతి స్వామియే నమః. శ్రీ సంతాన గణపతి స్వామి వారి ముప్పైవ వార్షికోత్సవ మహోత్సవములు ఈరోజు ఉదయం పదకొండు గంటల ఒక నిమిషానికి పందిర రాట వేసి ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం లాగే స్వామివారికి పల్లకి సేవలు, అన్నదాన కార్యక్రమాలు, హోమాలు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరంలాగే యావన మంది భక్తులందరూ కూడా స్వామివారి ఈ యొక్క పూజా కార్యక్రమాలకి, అన్నదాన కార్యక్రమాలకి సహకరించి స్వామివారి ఆశీస్సులు పొంది స్వామివారి ఈ యొక్క ముప్పైవ వార్షికోత్సవాన్ని విజయపథంలో నడిచే విధంగా భక్తులందరూ సహకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ సంతాన గణపతి ఆలయ కమిటీ, రామచంద్రరావుపేట, పంతొమ్మిదవ వార్డు. శ్రీ సంతాన గణపతి స్వామి వారికి, శ్రీ సంతాన గణపతి స్వామి వారికి, శ్రీ సంతాని
స్థానిక పంతొమ్మిదవ వార్డు రామచంద్రరావుపేటలో వేంచేస్తున్న సంతాన గణపతి ఆలయం కమిటీ వారు మరి ముప్పైవ వార్షికోత్సవం మరి ఈ vinayaka chavithi మహోత్సవాలకి రాట ముహూర్తాన్ని పదకొండు గంటల ఒక్క నిమిషానికి చేశారు. మరి చాలా సంతోషం. మరి ఏదైతే ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఈ వినాయక ఉత్సవాలు ఎంతో వైభవపేతంగా మరి పూజా కార్యక్రమాలు కానీ దానికి సంబంధించి అన్నదానం కార్యక్రమాలు కానీ ఎంతో వైభవంగా చేస్తూ ఉంటారు. ఈ కమిటీ వారు చాలా భక్తి శ్రద్ధలతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో సహ సహాయ సహకారాలు అందించి మరి అందరూ చేదోడు వాదోడుగా ఉండి ఈ ఉత్సవాలను ఎంతో విజయవంతంగా చేస్తున్నారు. ఇటువంటి చక్కని మంచి కార్యక్రమానికి పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు వారు ఈ కమిటీ వారందరినీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ జై సంతాన గణపతి.
జై. గురుగారు మీరు కూడా రావాలి, రావాలి.
రామచంద్రరావుపేటలో గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ ముప్పయో సంవత్సరం ఇప్పుడు గణపతి ఉత్సవాలకి ప్రారంభంగా రాట ముహూర్తం ఈరోజు పదకొండు గంటల ఒక నిమిషానికి రాటపాద్దం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా విశేష పూజలు, హోమాలు, విశేషమైన పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. మరి ప్రజలు ఎక్కువ శాతం ఇక్కడ ప్రజలు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రతిమని దర్శించుకుని ఆశీర్వాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అలానే ముప్పై సంవత్సరాల నుంచి కూడా కమిటీ సభ్యులు ఎంతో నియమ నిబంధనలతో నిష్ఠతో కూడినటువంటి పూజాది కార్యక్రమాలు ఇక్కడ చేయడం నిజంగా అభినందనీయం. మట్టి విగ్రహాన్ని పెట్టి పర్యావరణాన్ని కూడా హాని కలగ పర్యావరణాన్ని కాపాడుతూ కూడా మట్టి విగ్రహంతోనే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ప్రతిమను ఉంచడం, అనేక పూజా కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు ఇక్కడ ఆలయాల్ని ఆలయంలో ఎవరైతే గణపతి శ్రీ సంతాన గణపతి ఆలయం వద్ద వచ్చే భక్తులకి ప్రసాదాలు అందించడం చాలా గొప్పగా, అదే చివరి రోజున ఊరేగింపు, అన్న సమారాధన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రసాదం లడ్డు వేలంపాట కూడా మరి జిల్లాలోనే మరి పెద్దగా ఇక్కడ లడ్డు వేలంపాటు కూడా జరుగుతుంది. అంత మహిమగల పూజలు అందుకున్న తర్వాత లడ్డూను వేలం కూడా ఇక్కడ వేస్తారు. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి ప్రతి పూజా కార్యక్రమంలోని చుట్టుపక్కల ఉన్నటువంటి అలాగే మన నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఈ పూజా కార్యక్రమాలు హాజరై ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి గణపతి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గౌరం కుంకమ పంకిలం సుతిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవీక్షేపకటాక్ష గణాధిపతయే నమః. శ్రీ సంతానగం స్వామి దేవతాభ్యో నమో నమః. మనకి కలో చండీ వినాయక ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి గణపతి నవరాత్రులు కూడా అత్యంత అద్భుతంగా సంతానగణ స్వామి వారి యొక్క కమిటీ వారు మహోత్సవాలు ప్రారంభించుతున్నారు. తొమ్మిది రోజులు కూడా స్వామివారికి అత్యంత అద్భుతంగా కూడా రమణీయంగా కనుల వైభోగం ఎక్కడా కూడా లేనట్టు విధంగా స్వామివారి యొక్క అనుగ్రహం ప్రతి మందికి కూడా లోక కళ్యాణార్థము అందరూ కూడా తమ చేసే కుల వృత్తి వ్యాపార వ్యవసాయాన్ని కూడా దినదిన ప్రవర్తమానం అవ్వాలని చెప్పి ఇక్కడ ఈ రోజున బుధవారం నాడు మన లోవరాజు గారు, అలాగే సముద్రాల గారు, అలాగే ఇక్కడికి వచ్చేటటువంటి పెద్దలందరూ కూడా సహాయ సహకారాలతో మరి ఆ స్వామివారికి అత్యంత అద్భుతంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే భక్తులందరూ కూడా ఈ తొమ్మిది రోజులు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారికి అనుగ్రహం పాత్ర కోసం కోరుచున్నాం. అలాగే ప్రతి నెలకి కూడా సంకటహర చతుర్దశి, అదే శుక్లపక్షమి పౌర్ణమి పౌర్ణమి ముందు వచ్చేటువంటి ఇక్కడ సంకటహర చతుర్దశి నిర్వహించడం జరిగింది. అలాగే చక్కగా మహిళలందరూ కూడా సాయంత్రం ఆరింటికల్లా వచ్చి సంకటహర చతుర్దశి చేసుకుని ఆ స్వామి యొక్క అనుగ్రహంతో సంతానం లేని వారికి సంతానము, వివాహం లేని వారికి వివాహము, అలాగే సకాల కుజ కుజదోషంతో అలాగే సకాల గ్రహ దోషాలతో ఇబ్బంది పడుతున్న అందరికీ కూడా దోష నివారణ ఆ స్వామి యొక్క అనుగ్రహం గురించి ఇక్కడ ఉండేటువంటి చాలా నిదర్శనము. ఎందుకయ్యా అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామిని అనుగ్రహించి స్వామిని వారాలు చేసుకుంటే కోరిక నెరవేరుతుంది, భక్తుల యొక్క విశ్వాసం. కాబట్టి భక్తులందరూ కూడా సహాయ సహకారాలు ఇచ్చి ఆ స్వామి యొక్క అనుగ్రహం పాత్ర కాసం కోరు.